సో medak అనగానే మనందరికీ తెలుసు. సో బీఆర్ఎస్కి కంచుకోటగా ఉన్నటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ ఇది. బీఆర్ఎస్ గెలిచేటటువంటి సెగ్మెంట్ కూడా ఇదే అన్నటువంటి ప్రచారం జోరుగా నడుస్తోంది. సో ఇక్కడ నుంచి అయితే బీఆర్ఎస్ అభ్యర్థిగా సిద్దిపేట మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి, కాంగ్రెస్ నుంచి నీలం మధు, బీజేపీ నుంచి రఘునందన్ రావు పోటీ పడుతున్నారు. ఈ ముగ్గురు పేర్లు వింటే కూడా వీళ్ళిద్దరు వీళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా పెద్ద పెద్ద పర్సనాలిటీస్ అండ్ ఏమంటారు ప్రజల్లో ఆల్మోస్ట్ తెలిసినటువంటి క్యాండిడేట్స్. సో చాలా అంటే చాలా టఫ్ ఫైట్ ఉండబోతోంది. ఇక్కడ ఏడు సెగ్మెంట్స్లో సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్తో పాటుగా నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్ చెరు అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండడం కూడా ఆ పార్టీకి ఒక రకంగా కలిసొచ్చే అంశం అని కూడా చెప్తూ ఉన్నారు. హరీష్ రావుతో పాటు కేసీఆర్ కూడా ఫోకస్ పెట్టారు ఇక్కడ. సో ఆ పార్టీకి గెలిచే అవకాశం ఉందని కూడా జోరుగా ప్రచారం అయితే జరుగుతోంది. అయితే ఇక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య త్రిముఖ పోటీ నడిచింది అని అయితే మీరు చేసినటువంటి కేస్ స్టడీ కూడా అదే చెప్తోంది. యా, నిజంగానే ఇట్లా మూడు పార్టీస్ పోటీ పడితే రిజల్ట్ ఎట్లా ఉంటుంది?
మేము ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరు వచ్చినా కానీ వాళ్ళకు త్రీ త్రీ ల్యాక్ ప్లస్సే వస్తున్నాయి మ్యామ్. ట్రయాంగిల్ అని ఎందుకు చెప్తున్నాం అంటే third person third person best third వచ్చినారు.
third ఓ
అంటే థర్డ్లో best third, comfortable third, least third అని అంటాము. ఈయన బెస్ట్ థర్డ్ వచ్చినారు.
ఓకే,
ఎవరు వచ్చినా థర్డ్ బెస్ట్ థర్డ్ వస్తారు, త్రీ ల్యాక్ ప్లస్ వస్తుంది. అండ్ ఇక్కడ ట్రయాంగిల్ జరిగిన మాట వాస్తవమే. ఇక్కడ మైనస్ ఎక్కడైందంటే హరీష్ రావు గారు అంత ఫుల్ ఫ్లెడ్జ్గా వర్క్ చేయలేదని కొంత రిపోర్ట్స్ అయితే ఉన్నాయి.
మొత్తం అదే తనే కనిపించిండు కదా ఎక్కువగా. హరీష్ రావు మొత్తం ఉంది అక్కడే అక్కడే work చేసిండ్రు.
అంటే tier two tier two tier three leadership అనేది ఆయనతోటి ఆయనతోటి కమ్యూనికేట్ కాలేదు, అది ఫ్యాక్టర్. ఎందుకు పని చేయలేదని మేము ఎందుకు చెప్తున్నాం అంటే tier two tier three leadership అనేది ఆయనతోటి కోఆర్డినేట్ చేసుకోలేదు, అదొకటి మైనస్ అయింది.
అచ్చా
రఘునందన్ రావుకి కొంత సెల్ఫ్ ఇమేజ్ ఉండడం ఆయన కొంత ప్రభావం చూపిస్తున్నాడు. నీలం మధు బీసీ ఫ్యాక్టర్ ఒకటి వర్కౌట్ అవుతుంది. ఇంకొకటి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ బీఆర్ఎస్ ఓడగొట్టాలని హనుమంతరావు గారు ఆయనకు బ్యాకింగ్లు ఉన్నారు. సో ఇవి కొంత ఈక్వేషన్స్. ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్ట్ ట్రయాంగిల్లో ఉన్నా కానీ ఒక్క నర్సాపూర్ ఒక్కటి కాంగ్రెస్కి ఎడ్జ్ ఉంది, ఇవి మిగిలిన అన్నీ కం కొంత కన్ఫ్యూజింగ్గానే ఉన్నాయి.
అచ్చా
ఎందుకంటే సిద్దిపేటలో seventy eighty eighty thousand votes deviate అవుతున్నాయి.
ఓకే,
యాక్చువల్లీ అక్కడ one lakh one one lakh fifty thousand ఏమో పోల్ అవుతాయి, అక్కడ ఎయిటీ థౌసండ్ ఓట్స్ డివియేట్ అవుతున్నాయి.
అంటే ఎట్లా ప్రాపర్గా?
అంటే బీఆర్ఎస్కి బీఆర్ఎస్కి అక్కడ వన్ ల్యాక్ సిక్స్టీలో one lakh twenty five thousand votes పడతాయి.
Oh god, okay.
అంటే ఆయన హరీష్ రావు గారి network Gajwel గిట్ట కొంత డివియేషన్స్ ఉన్నాయి.
Yes Gajwel Gajwel
గజ్వేల్లో కొంత కాంగ్రెస్కి ఎడ్జ్ దొరుకుతుంది.
అచ్చా ఓకే
సి ఇక్కడ ఈ ఎయిటీ థౌసండ్ ఓట్స్ డివియేట్ కావడం అనేది not a joke. ఎందుకంటే హరీష్ రావు లాంటి స్టార్ స్టార్డమ్ ఉన్న వ్యక్తి అక్కడ డివియేట్ కావడం అనేది కొంత ఎఫెక్టింగ్ ఈక్వేషన్సే.
ఓకే
సో ఇక్కడ అది సినారియో. ఇక్కడ వచ్చేటప్పటికి గజ్వేల్, సిద్దిపేట సిద్దిపేటలో ఈ ఎయిటీ థౌసండ్ ఎటు డివియేట్ అవుతున్నాయో తెలియాలి. గజ్వేల్ ప్లస్ నర్స మన Sangareddy urban area plus Ameenpur Ameenpur area. అంటే ఇబ్రాహీంపట్నంని మన పటాన్ చెరువుని మనం మూడు సెగ్మెంట్లుగా చూస్తాం. ఒకటి rural Patancheru, urban Patancheru, Ameenpur Ameenpur area.
Okay,
ఈ మూడు కలిపితే మనకు పటాన్ చెరువు సెగ్మెంట్ అంటాం.
నీలం మధు అక్కడి నుంచే వచ్చారు కాబట్టి.
నీలం మధు అక్కడి నుంచి వచ్చినాడు. కాకపోతే ఈ ఈ అమీన్పూర్ ఏరియాలలో కొంత డీవియేషన్ ఉంది. సో ఆ డీవియేషన్ అనేది కంఫర్టబుల్గా ఉన్నదా లేదు థ్రెటింగ్ అనే ఉందా అంటే పోతుంది. సో ఈ నాలుగు సెగ్మెంట్లని బట్టి ఎవరు గెలుస్తారు అనేది చెప్పవచ్చు. కానీ మోస్ట్ ఆఫ్ the cases కాంగ్రెస్కి ఇక్కడ ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే నర్సాపూర్ వన్ సైడ్ ఓపెన్ అవుతున్నాయి.
అచ్చా, ఓకే. సో కాంగ్రెస్ గెలిచేది ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, ఎందుకో కూడా మనందరికీ తెలుసు.
అవును
బీఆర్ఎస్ కొంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నటువంటి ప్లేస్ అదే కాబట్టి ఆయన కూడా చాలా టైమ్స్ వెళ్ళి ప్రచారం చేసిర్రు, ఎట్లా మాట్లాడినరో కూడా మనకు తెలుసు.
అవును అవును.
సో ఆ మాటకు మాట ఎట్లా నడిచిందో కూడా తెలుసు. సో ఈ ప్రజలు ఎట్లా ఆలోచించి ఉంటారు? నిజంగానే లీడర్స్ మాట్లాడిన మాటలతోని ప్రభావితం అయ్యి ఉంటారా, లేకపోతే జెన్యూన్గానే ఎవరిని గెలిపించుకోవాలని డిసైడ్ అయ్యి ఓటేయబోతున్నారా
అంటే ఇక్కడ medak వచ్చే medak వచ్చేంత వరకు ఉద్యమం ఉన్న రోజులు ఇది ఉద్యమం సైడ్, పబ్లిక్ అనేది ఉద్యమం సైడ్ టిల్ట్ అయి ఉండే. కానీ ఇప్పుడున్న సినారియోలో కొంత రూలింగ్ పార్టీకి షిఫ్ట్ అవుతారని మేము అనుకుంటున్నాం.
రూలింగ్ పార్టీ వైపు?
కొంత ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ అనేది బాగా డ్యామేజ్ అయింది. ఎందుకంటే సిద్దిపేట సెగ్మెంట్లో ఎయిటీ థౌజండ్ అనేది not a joke. ఎందుకంటున్నామంటే ఈ డీవియేషన్ అనేది it's direct threat to B R S.
అచ్చా, ఓకే.
So అంటే వాళ్ళ ట్రెడిషనల్ ఓట్ బ్యాంకే డిస్టర్బ్ అయిపోయిందంటే కాన్స్టిట్యున్సీ మొత్తం వాళ్ళ ప్రెజెన్స్ దెబ్బతిన్నట్టే.
యా యా ఇప్పుడు రఘునందన్ రావు గారు కూడా అక్కడ చాలా అంటే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాబట్టి రఘునందన్ రావు గారు అసలు ఎక్కడా లేరా అంటే what is his position?
సో అది అంటే ఆయన గిట్ట గెలవడానికి ఆస్కారం ఉంది మ్యామ్. ఎందుకంటే ఇక్కడ కొంత ఎడ్యుకేటెడ్ ఓట్ బ్యాంక్ అనేది డైరెక్ట్ ఆయనకే షిఫ్ట్ అవుతున్నది.
ఓకే,
కానీ ఇక్కడ లిటరసీ ఎక్కువ ఉన్న వాళ్ళకంటే కొంత పొలిటికల్ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు ఆయన సైడ్ షిఫ్ట్ అవుతారు. మ్యాక్సిమం సీట్స్, మ్యాక్సిమం షేర్ అనేది వాళ్ళు ఉండరు కాబట్టి మ్యాక్సిమం షేర్స్ ఇక్కడ.
అచ్చా, ఓకే.
ఇంకొకటి ఎడ్యుకేటెడ్ సాధారణంగానే ఓటే ఓటు వేయడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో ఆయన ఓటింగ్ అనేది గిట్ట కొంచెం తగ్గింది. సో ఆయన అంటే ఇది యాక్చువల్లీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉండే, బీఆర్ఎస్ లీస్ట్ ఉండే.
అచ్చా, ఓకే. అవును,
కానీ నిన్న పోలింగ్ జరిగిన విధానం చూస్తే ఈయనకు అంత కంఫర్టబుల్ ఓటింగ్ పడలేదు పడలేదు సో అది ఇప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉన్నది.
పడలేదు,
కాంగ్రెస్కి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి,
కాంగ్రెస్కే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అది గిట్ట మనం బీఆర్ఎస్ని గిట్ట ఇక్కడ కన్సిడర్ చేయాలి, ఎందుకంటే మార్జిన్తోటే బయటపడతారు.
అచ్చా, okay. Yeah, quite interesting. So Medak అదేంటంటే బీఆర్ఎస్కి కంచుకోట మనందరికీ తెలిసిందే. సో అట్లాంటి సెగ్మెంట్లో ఇప్పుడు కాంగ్రెస్ మేబీ గెలవచ్చు అనేది కూడా ఒక విశ్లేషణ వినిపిస్తోంది. సో ఫస్ట్ అయితే మొన్నటి వరకు కూడా అంటే రకరకాలుగా టాక్ నడిచింది, medak మేబీ థర్డ్ పొజిషన్లో బీఆర్ఎస్ ఉంది అన్నటువంటి మాట వినిపించింది. కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయి ఓటింగ్ రోజు మాత్రం చాలా డిఫరెంట్ సినారియో కనిపించింది అనేది విశ్లేషణ. సో చూడాలి, రిజల్ట్ వచ్చే రోజు మాత్రం క్వైట్ ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది medak కి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గం. సో ఎట్లాంటి రిజల్ట్ వస్తుంది అనేది చూడాల్సిందే.